నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
నూట పది
నైంటీకి తొంభై రూపాయలు, వంద రూపాయలు, ఇక వంద.
వంద నూట యాభై రూపాయలు ఫిక్స్ ఇక.
అనుకో, వా- వారానికి ఒక మూడు వందలు వేసుకో.
బయట ఉన్నప్పుడు అమ్మే రేటు
వారానికి మూడు వందలు.
ఆ, అంటే నెలకి నెలకి అట్లాంటి మంచిది.
విత్తనాలు పుట్టినండి. పత్తి విత్తనాలు వంట పత్తుల ప్రొద్దున
పత్తి నానబెట్టుకొని.
అంటే మనం జనరల్గానే మాట్లాడదాము, కానీ ఇలా అ- అలవాట్లు ఏమైనా ఉన్నాయా ఎవరికైనా?
అయితే అయినా కానీ
ఇక అలవాట్లు అంటే
కళ్ళు కానీ?
ఒకటేసారి పడుతుంది గట్టిగా.
ఉంటాయి,
అదే ఎందుకు
అలవాట్లు కామన్. ఇక్కడ చుట్టుపక్కల పనిచేస్తున్న కామన్.
కామనే ఇక.
కామన్ అంటే రెండు సార్లు తాగాలి.
వర్కింగ్ చేస్తాం.
ఎందుకంటే మీ దోస్తులనే చూడొచ్చు, వేరే కాదు, మన దోస్తుల చుట్టుపక్కలనే చూద్దాం. ఏమైతుంది కాదు, మెల్ల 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 మెల్లగా ఏంటంటే రోజుకి కాదు పూటకు తాగాల్సి వస్తుంది. అంటే ఎట్లా వస్తుంది అంటే పొద్దున తాగుతూనే మన పని కోరిక అవుతుంది. లేకపోతే కొంతమందికి చేలు కూడా మొదలవుతుంది, వణుకుతాయి,
చేతులు అయితే
ఇలా వణుకుతాయి.
కొంతమందికి ఫిట్స్ వస్తుంది, కొంతమందికి ఏంటంటే లేవనికి కాళ్ళలో బలం ఉండదు, పొద్దునైతే పని మీద ధ్యాస రాదు, కోపం వస్తుంది. కొంతమంది ఇట్లా ఇట్లా, కొంతమందికి తాతులు కాదు.
ఏం కాదు ఏమైతే ఏం కాదు.
ఇవన్నీ అయితాయా కావా?
కూర్చుంటారు.
అంటే ఓవర్ the time చూస్తే మీరు ఒక పదేళ్ళ నుంచి తాగుతున్నాం అనుకోండి, పదేళ్ళ నుంచి మనం తాగేది ఎప్పుడు ఉండేది?
దాయి.
నెలకు ఒక్కసారి ఏదో తాగేది. ఆరు నెలల తర్వాత పది ఐదేళ్ళ నుంచి ఎట్లయింది? వారానికి పది రోజులకు ఒకసారి వచ్చింది. దాని తర్వాత ఇంకొక మూడేళ్ళ నుంచి ఇట్లా ఎవరికైనా అనిపిస్తుంది నేను ఎక్కువ తాగుతున్నా, నాతో అయితే లేదు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, ఇది నా నిద్రకి ఎఫెక్ట్ అవుతుంది, నా హెల్త్కి ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, బీపీ షుగర్ ఇక్కడ ఎంతమంది గోళీలు వాడుతున్నారు?
బీఫో.
షుగరు ఉన్నది.
అదే ఎన్ని రోజులు వాడుతున్నారు బీపీ గోళీలు? ఎప్పుడు స్టార్ట్ అయింది?